హలో అండి, సంక్రాంతి అంటే పెద్దల పండగ. ఆ రోజు పెద్దల కోసం ఇంటి ముందు చాప ముగ్గు వేసి పెద్దల్ని ఆహ్వానిస్తారు. అలాగే పెద్దలకి ఇష్టమైన పిండి వంటలు, బట్టలు పెట్టి బ్రాహ్మలకి స్వయంపాక దానం కూడా ఇస్తారు. ఆ రోజు పితృదేవతలు భూలోకానికి వస్తారని మన పూర్వం నుంచి వస్తున్నది కాబట్టి పెద్ద పండగ రోజున వాకిట్లో చాప ముగ్గు వేస్తారు. ఆ చేపలో వాళ్ళు కూర్చుంటారని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి మా అత్తయ్య గారు, మావయ్య గారి గురించి ఇలాగ ముగ్గు అయితే వేసాము. మీరు కూడా ఇలా ముగ్గు వేస్తే కనుక నాకు కామెంట్ చేయండి. అలాగే పెద్ద పండగ అనగానే మనం మనం వండిన పిండి వంటలన్నీ మన ఇంట్లో ఎవరైతే చనిపోయి ఉంటారో వాళ్ళకి పెట్టి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారు. వాళ్ళ పేరు చెప్పిన బట్టలు బ్రాహ్మలకి స్వయం పాకదానం కూడా ఇస్తారు. ఈ ఆచారాన్ని ఇంకా ఎంతమంది పాటిస్తున్నారో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ చాప ముగ్గు ఎలా ఉందో చెప్పండి.